Hello everyone, welcome back to AmmachethiRuchi. నా పేరు లక్ష్మి. ఈరోజు మన కిచెన్లో వినాయకచవితి పండుగ రోజు స్వామివారికి ఎంతో ఇష్టమైన ఐదు రకాల కమ్మనైన ప్రసాదం రెసిపీ చూపించబోతున్నాను. ఈ ప్రసాదం రెసిపీస్ అన్నీ కూడా ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి స్వామివారికి నివేదనగా సమర్పించండి. మన ఫస్ట్ ప్రసాదం రెసిపీ కమ్మనైన undrallupayasam prasadam recipe. ఇప్పుడు మనం ప్రాసెస్లో చూసేద్దామా? undrallupayasam కోసం ముందుగా కుక్కర్ పెట్టేసుకొని ఒక పావు కప్పు పెసరపప్పును తీసుకొని ఒక రెండు సార్లు నీట్గా కడిగేసి అదే కప్పుతో ఒక కప్పు వాటర్ వేసేసి మీడియం ఫ్లేమ్లో రెండు మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం. వేరొక బర్నర్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని అదే కప్పుతో ఒక కప్పు వాటర్ వేసేసి ఒక టేబుల్ స్పూన్ చక్కెర వేస్తున్నాను. చక్కెరకు బదులుగా బెల్లమైనా తీసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసేసుకొని వాటర్ని బాయిల్ చేసుకోవాలి. చూడండి, ఇలా వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు స్టవ్ ఆపేసి ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బియ్యపిండి వేసేసుకోవాలి. నేను ఇక్కడ పొడి బియ్యపిండి వేస్తున్నానండి. మీరు కావాలంటే తడి బియ్యపిండినైనా తీసుకోవచ్చు. ఒక కప్పు వాటర్కి ఒక కప్పు బియ్యపిండి కరెక్ట్గా సరిపోతుందండి. వాటర్లో ఇలా పిండినంత బాగా మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. చాలా వేడిగా ఉంటుంది కదండి. రెండు నిమిషాల తర్వాత ఇలా ముద్దలాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా కలిపేసామంటే పిండి సాఫ్ట్ కన్సిస్టెన్సీలో వస్తుంది. ఇప్పుడు ఈ పిండి ముద్దని కొద్ది కొద్దిగా తీసుకుంటూ చిన్న చిన్న ఉండ్రాళ్ళగా డివైడ్ చేసుకోవాలి. ఉండ్రాళ్ళు అనేవి మన ఇష్టం అండి. మనకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో ఉండ్రాళ్ళని ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ ఇలా కొంచెం చిన్న ఉండ్రాళ్ళను చేసుకున్నామంటే ఉడకడం కూడా చాలా బాగా ఉడుకుతాయి, తీపి అనేది కూడా బాగా పడుతుంది. ఇలా పిండి ముద్దనంతా ఉండ్రాళ్ళలాగా చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలా కొద్దిగా మందంగా ఉన్న ప్యాన్ పెట్టేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన జీడిపప్పును వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు కొద్దిగా వేగిన తర్వాత రెండు మూడు టేబుల్ స్పూన్లమైన పచ్చి కొబ్బరిని ఇలా పీసెస్గా కట్ చేసి వేస్తున్నానండి. మీరు పచ్చి కొబ్బరికి బదులుగా ఎండు కొబ్బరినైనా ఇలా పీసెస్గా కట్ చేసి వేసేసుకోవచ్చు. కొబ్బరి ముక్కలు, జీడిపప్పు ఇలా బాగా ఫ్రై చేసుకున్నాక ఒక బౌల్లో నెయ్యితో పాటే తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో అదే కప్పుతో మూడు కప్పుల వాటర్ వేసుకోవాలి. వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం రెడీగా పెట్టుకున్న ఉండ్రాళ్ళను వేసేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఏడెనిమిది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ లోపల మనకు పెసరపప్పు కూడా ఉడికిపోయింది. మూడు విజిల్స్ తర్వాత కుక్కర్ ప్రెజర్ అంతా పోయిన తర్వాత చూసామంటే చూడండి, పెసరపప్పు మెత్తగా ఉడికిపోయింది కదా. ఇలా ఉడికించుకున్న పెసరపప్పుని గెరిటతో మరికొద్దిగా మ్యాష్ చేసుకోవాలి. ఉండ్రాళ్ళ పాయసంలో ఇలా పెసరపప్పు కూడా వేసేసి పాయసం చేసామంటే టేస్ట్ అద్భుతంగా ఉంటుందండి. మీరు ఈ పెసరపప్పుకు బదులుగా ఒక రెండు టేబుల్ స్పూన్లమైన బియ్య పిండిని వాటర్లో కలిపేసి వేసుకున్న పాయసం థిక్నెస్ వస్తుంది. లేదంటే సూజీ రవ్వనైనా ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసేసుకొని ఉడికించుకోవచ్చు. పెసరపప్పు రెడీ అయిపోయింది కదా. ఏడెనిమిది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించాక ఇప్పుడు ఉండ్రాళ్లను చూద్దాం. ఒక ఉండ్రాను తీసుకొని స్పూన్ తల నొక్కి చూసామంటే మనకు తెలిసిపోతుంది. చూడండి, మెత్తగా బాగా కుక్ అయిపోయాయి కదా. ఇప్పుడు మెదిపి పెట్టుకున్న పెసరపప్పును కూడా వేసేసుకోవాలి. కుక్కర్లో మరో పావు కప్పు వాటర్ వేసి కలిపేస్తున్నానండి. పెసరపప్పు వేసాక ఒకసారి బాగా కలిపేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా బాగా ఉడుకు పట్టినప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తురుమును వేసుకోవాలి. ఈ స్వీట్ సరిగ్గా సరిపోతుందండి. మీరు తీసుకునే బెల్లంలో రాళ్ళు ఉన్నాయన్న డౌట్ ఉంటే ఒక పావు కప్పు వాటర్ వేసేసి బెల్లం కరిగిన తర్వాత ఫిల్టర్ పట్టేసుకోవచ్చు. బెల్లం వేశాక మరో రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించడం వల్ల ఉండ్రాళ్లకు స్వీట్ అనేది చాలా బాగా పడుతుంది. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకొని కలిపేసుకుందాం. ఇలా పాయసాన్ని బాగా ఉడికించాక స్టవ్ ఆపేసి ఇప్పుడు పాలను కలుపుకుందాం. ఇలా చేయడం వల్ల పాలనేవి విరిగిపోకుండా పాయసం చక్కగా రెడీ చేసుకోవచ్చు. బియ్యపిండి ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు కాచి చల్లార్చిన చిక్కటి పాలను వేసుకోవాలి. పాయసం ఇంకా లూజ్గా కావాలంటే ఒకటిన్నర కప్పు పాలైనా వేసేసుకోవచ్చు. ఇలా పెసరపప్పు వేసి ఉండ్రాళ్ళ పాయసం చేసామంటే ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుందండి. చూడండి, పాయసం కరెక్ట్ కన్సిస్టెన్సీలో రెడీ అయిపోయింది మనకు. ఇప్పుడు వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని కలిపేసుకుందాం. అద్భుతమైన రుచితో విఘ్నేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ల పాయసం మనకు రెడీ అయిపోయింది. డిష్ అవుట్ చేసుకుందాం. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఈ కమ్మనైన ఉండ్రాళ్ల పాయసం ప్రిపేర్ చేసి వినాయక చవితి పండుగ రోజు స్వామివారికి నివేదనగా సమర్పించండి. మన రెండవ రకం రెసిపీ కమ్మనైన నిమ్మకాయ పులిహోర ఇప్పుడు మనం ప్రాసెస్లో చూసేద్దాం. ఒక కుక్కర్ పెట్టేసుకొని ఒక గ్లాస్ రైస్ వేస్తున్నాను.
రెండుసార్లు శుభ్రంగా కడిగేసుకొని ఏ గ్లాస్తో అయితే మనం బియ్యం కొలుచుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల వాటర్ వేస్తున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసి మూత పెట్టేసి పది నిమిషాల పాటు బియ్యం నానబెట్టేసుకోవాలి. పది నిమిషాల పాటు బియ్యం నానిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి కుక్కర్ మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో రెండు మూడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. మూడు విజిల్స్ తర్వాత కుక్కర్ ప్రెజర్ అంతా పోయిన తర్వాత చూసామంటే చూడండి, అన్నం మనకు పొడి పొడిగా తయారైపోయింది కదా. ఇందులో నుండి ఒక కప్పు రైస్ తీసుకొని కొద్దిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన ఆయిల్ వేసుకోవాలి. మీరు కావాలంటే సగం ఆయిల్ సగం నెయ్యి అయినా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన వేరుశనగ గుళ్ళను వేసేసుకొని ఫస్ట్ వేరుశనగ గుళ్ళని ఫ్రై చేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగబేడలు, ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని ఈ పప్పులన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పులన్నీ ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసి వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గుప్పెడంత ఫ్రెష్ కరివేపాకును వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం తురుమును వేసుకోవాలి. అల్లంలో ఉన్న పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా వేసేసుకొని కలిపేసుకుందాం. రెండు మూడు టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరను కూడా ఇలా పీసెస్గా కట్ చేసి వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసేసుకొని కలిపేసుకుందాం. ఈ పోపునంతా ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత చల్లారబెట్టుకున్న ఒక కప్పు రైస్ వేసేసుకొని కలిపేసుకోవాలి. అన్నం ఉడికించేటప్పుడు సాల్ట్ వేసాం కదండి, అది సరిపోదు. మరో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక మూడు టేబుల్ స్పూన్లు లెమన్ జ్యూస్ వేస్తున్నానండి. లెమన్స్ అయితే ఒక రెండు లెమన్స్ పిండుకుంటే సరిపోతుంది. రైస్నంతా పోపులో బాగా కలిపేసుకోవాలి. చూడండి, చక్కగా పోపులో రైస్నంతా ఇలా బాగా కలిపేసుకున్నామంటే టెంపుల్ స్టైల్లో కమ్మనైన నిమ్మకాయ పులిహోర ప్రసాదం రెసిపీ మనకు రెడీ అయిపోతుంది. మన మూడవ రకం ప్రసాదం రెసిపీ కమ్మనైన బెల్లంతో చేసే కేసరి ప్రసాదం రెసిపీ అన్నమాట. ఇప్పుడు ప్రాసెస్లో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకుని రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన జీడిపప్పు, రెండు మూడు టేబుల్ స్పూన్లమైన బాదాం, ఒక రెండు టేబుల్ స్పూన్లు కిస్మిస్ వేసేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ సపరేట్గా ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఆ ఉన్న నెయ్యిలోని ఒక చిన్న గ్లాసు గోధుమ రవ్వ వేస్తున్నాను. లో ఫ్లేమ్లో కలుపుకుంటూ గోధుమ రవ్వని ఒక ఐదారు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు గోధుమ రవ్వని ఫ్రై చేసుకుంటూ ఇంకో పక్క వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే మనం గోధుమ రవ్వ కొలుచుకున్నామో అదే గ్లాస్తో మూడు గ్లాసుల వాటర్ వేసేసుకొని వాటర్ని బాయిల్ చేసుకోవాలి. గోధుమ రవ్వని లో ఫ్లేమ్లో ఒక ఐదారు నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసామంటే కొద్దిగా కలర్ మారుతుంది, మంచి అరోమా వస్తుందన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత బాయిల్ చేసుకున్న వాటర్ని మెల్లగా గోధుమ రవ్వలో వేసేసుకోవాలి. ఉండలు కట్టకుండా ఇలా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే మరో ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత చూసామంటే చూడండి, వాటర్నంతా అబ్జర్వ్ చేసుకొని గోధుమ రవ్వ చక్కగా ఉడికిపోయింది కదా. ఒక గ్లాసు గోధుమ రవ్వకి మూడు గ్లాసుల వాటర్ కూడా సరిగ్గా సరిపోయాయి. గోధుమ రవ్వని ఇలా ఉడికించాక అదే గ్లాస్తో ఒకటి పావు గ్లాస్ బెల్లం వేస్తున్నాను. ఇన్ కేస్ మీరు స్వీట్ ఎక్కువ తినేవారైతే ఒకటిన్నర గ్లాస్ వరకు బెల్లం వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ కేసరి కోసం పూర్తిగా బెల్లం వేశాను కదండి, మీరు కావాలంటే సగం చక్కెర సగం బెల్లం అయినా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసేసుకొని కలిపేసుకోవాలి. బెల్లం వేసిన తర్వాత కలుపుకుంటూ ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా ఉడికించుకోవాలి. చూడండి, బెల్లం కరిగిందంటే కన్సిస్టెన్సీ ఇలా ఉంటుంది. ఇప్పుడు వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని కలిపేసుకుందాం. ఈ స్టేజీలో మీరు కావాలంటే మరో ఒకటి రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసేసి కలిపేసుకోవచ్చు. కమ్మనైన బెల్లంతో చేసిన రవ్వ కేసరి ప్రసాదం రెసిపీ మనకు రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసి డిష్ అవుట్ చేసుకుందాం. మన నాలుగవ రకం రెసిపీ కమ్మనైన కొబ్బరన్నం ప్రసాదం రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం ప్రాసెస్లో చూసేద్దాం. కుక్కర్ పెట్టేసుకుని ఒక గ్లాసు రైస్ వేసుకోవాలి. రైస్ని శుభ్రంగా రెండు సార్లు నీట్గా కడిగేసుకొని అదే గ్లాస్తో రెండు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ వేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని పది నిమిషాల పాటు బియ్యం నానబెట్టాలి. పది నిమిషాల పాటు బియ్యం నానబెట్టిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసి హై ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. మూడు విజిల్స్ తర్వాత కుక్కర్ ప్రెజర్ అంతా పోయిన తర్వాత చూసామంటే చూడండి, రైస్ మనకు పొడి పొడిగా తయారైపోయింది కదా. ఇందులో నుండి రెండు కప్పుల రైస్ తీసుకొని కొద్దిగా చల్లారనిద్దాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకుని రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసాను. నేను ఇక్కడ కొబ్బరన్నం నెయ్యితో చేస్తున్నానండి. మీరు నెయ్యికి బదులుగా ఆయిల్ అయినా తీసుకోవచ్చు. నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన వేరుశనగ గుళ్ళను వేసేసుకొని ఫస్ట్ వేరుశనగ గుళ్ళని ఫ్రై చేసుకోవాలి.
వేరుశనగ గుళ్ళు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన జీడిపప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగబేడలు, ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిర్చిని తుంచేసి అలా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పులన్నీ ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేసేసుకొని ఒక గుప్పెడంత ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ మిరియాలను దంచి వేసానండి. మీరు కావాలంటే మిరియాలను అలాగే కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా వేసేసుకొని కలిపేసుకుందాం. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని కలిపేసుకోవాలి. ఈ పోపునంతా ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత తురిమిన పచ్చి కొబ్బరిని ఒక కప్పు వేసేసుకొని లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు కొబ్బరిలో ఉన్న పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు చల్లారబెట్టుకున్న రైస్ను వేసేసుకొని, రైస్ ఉడికించేటప్పుడు సాల్ట్ వేసాం కదా, అది సరిపోదండి. మరో పావు టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. చూడండి, చక్కగా రైస్నంతా ఇలా బాగా కలిపేసుకున్నామంటే కమ్మనైన కొబ్బరన్నం ప్రసాదం రెసిపీ మనకు రెడీ అయిపోతుంది. మన ఐదవ రకం ప్రసాదం రెసిపీ sweet Pongal bellam Annam prasadam రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం ప్రాసెస్లో చూసేద్దాం. ప్రసాదం రెసిపీ కోసం ముప్పావు గ్లాసు బియ్యం తీసుకున్నాను. ఆ మిగతా పావు గ్లాసు పెసరపప్పు వేస్తున్నాను. మొత్తం ఒక గ్లాసు. ఇప్పుడు ఈ బియ్యము పెసరపప్పుని కుక్కర్లో వేసేసుకొని ఒక రెండు సార్లు నీట్గా కడిగేసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే మనం పెసరపప్పు బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల వాటరు, ఒక గ్లాసు పాలు వేస్తున్నాను. మూత పెట్టేసి ఒక అరగంట పాటు నానబెట్టేసుకోవాలి. అరగంట తర్వాత కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగు ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. రైసు పెసరపప్పు ఉడికే లోపల స్టవ్ ఆన్ చేసి ఇలా కొంచెం మందంగా ఉన్న ప్యాన్ పెట్టేసుకొని అదే గ్లాస్తో రెండు గ్లాసుల బెల్లం పొడిని వేసుకోవాలి. హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసి బెల్లం ఉడికించుకుందాం. bellam అన్నం అంటే రైస్ ఉడికించాక బెల్లం కలిపేసుకొని bellam అన్నం చేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా ఇలా బెల్లం పాకం బట్టి bellam Annam prasadam recipe చేసామంటే టేస్ట్ మరింత బాగుంటుందన్నమాట. బెల్లంలో ఏమైనా నలకలు ఉన్నాయన్న డౌట్ ఉంటే ఇలా బెల్లం కరిగించుకున్న తర్వాత ఫిల్టర్ పట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బెల్లం పాకాన్ని తీగ పాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఒకసారి చెక్ చేసి చూద్దాం. చూడండి, తీగ పాకం ఇంకా రాలేదు కదా, మరికొద్దిసేపు ఉడికించుకోవాలి. ఈ లోపల మనకు నాలుగు విజిల్స్ తర్వాత కుక్కర్ ప్రెజర్ అంతా పోయిన తర్వాత చూసామంటే పెసరపప్పు రైస్ చక్కగా ఉడికిపోయాయి కదా. గెరటితో మరికొద్దిగా మ్యాష్ చేసుకోవాలి.
ఇప్పుడు అదే గ్లాస్తో ఒక హాఫ్ గ్లాసు కాచిన వేడి వేడి పాలను వేస్తున్నాను. బెల్లం అన్నం ఇంకా కొద్దిగా లూజ్గా కావాలి అంటే ఒక గ్లాస్ వరకు వేడి పాలను వేసేసుకోవచ్చు. పాలను ఇలా బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకొకసారి చెక్ చేద్దాం పాకం వచ్చిందా లేదా అన్నది. చూడండి, ఇలా తీగ పాకం రావాలన్నమాట. అంతవరకు ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని
ఉడికించి పెట్టుకున్న అన్నం వేసేసుకొని కలిపేసుకోవాలి.
మంచి ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసేసుకొని బెల్లం పాకంలో ఈ రైస్ అంతా బాగా కలిపేసుకోవాలి. ఎక్కడ ఉండలనేటివి లేకుండా మొత్తం కలిసేలాగా ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కొద్దిసేపు ఈ బెల్లం అన్నం ఉడికించుకోవాలి. ఇలా కొద్దిసేపు ఉడికించేసుకుని స్టవ్ ఆపేసి ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని వేయించేసుకుందాం.
స్టవ్ ఆన్ చేసి చిన్న ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేస్తున్నాను.
మీరు నెయ్యి కావాలంటే ఇంకా ఎక్కువైనా వేసేసుకోవచ్చండి. నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన జీడిపప్పు, రెండు మూడు టేబుల్ స్పూన్లమైన ఎండు కొబ్బరిని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేస్తున్నానండి. మీరు కావాలంటే పచ్చి కొబ్బరినైనా ఇలా పీసెస్గా కట్ చేసి వేసేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ అన్నిటిని ఇలా ఫ్రై చేసుకొని బెల్లం అన్నంలో వేసేసి కలిపేసుకుందాం. మీరు ఈ స్టేజ్లో కావాలంటే చిటికెడంతా పచ్చకర్పూరం కూడా వేసేసుకొని కలిపేసుకోవచ్చు. ఇప్పుడైతే మనకు కమ్మనైన టెంపుల్ స్టైల్లో bellam Annam prasadam recipe రెడీ అయిపోయింది.
చూశారు కదండి, వినాయకచవితి పండుగ రోజు స్వామివారికి ఎంతో ఇష్టమైన ఐదు రకాల ప్రసాదం రెసిపీస్ని చూశారు కదా. ఈ ప్రసాదం రెసిపీస్ అన్నీ కూడా మీరు ఈ ప్రాసెస్లో ట్రై చేసి స్వామివారికి నివేదనగా సమర్పించండి. ఈ ప్రసాదం రెసిపీస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.